సో హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics Telugu. So ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి మనకి సో ఏంటంటే మనకి చెరుకు రసం ఉంది కదా, సో చెరుకు రసం గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో అది ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని మీకు సింపుల్గా మనం వీడియోలో అనేది చెప్పిస్తాను. సో మనకైతే పోస్టులు అయితే నేను 4 బ్యానర్లు అయితే పోస్ట్ చేశాను కదా ఫ్రెండ్స్. సో అది ఎలా ఉన్నాయని మీరు చూసే ఉన్నారు, మీరు మనకైతే చూశారు కదా. సో మనకైతే 2 బ్యానర్లు అయితే వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇది మూడో బ్యానర్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మన షాప్ బ్యానర్ ఏ విధంగా చేసుకోవాలో, ఎలా చేసుకోవాలని మీకు సింపుల్గా మనం అయితే ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటి అయితే చెప్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను ఒకసారి ఆల్రెడీ చేసి పెట్టి ఉన్నాను, PLP file అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడైతే చూడండి, మనకైతే చెరుకు రసం ఉంది, తెలుగు వారి సేంద్రియ చెరుకు రసం. సో ఈ విధంగా ఏ టైప్లో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని మీకు సింపుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ విధంగా రావాలనేది మనం అయితే చేసుకున్నాం. సో ఇక్కడైతే మనకు డిఫికల్ట్ ఉంది చూసారు, దాన్ని అయితే ఆన్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ వచ్చేసరికి న్యూ టెక్స్ట్ అని డిలీట్ చేసేయండి. న్యూ టెక్స్ట్ ఆన్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. వచ్చిన తర్వాత మనమైతే సైజు, షేప్ అన్నీ తీసుకుందాం. సో ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ అయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే లైక్ మన ఛానల్ అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే ఈ ఇంటర్ఫేస్ ఈ టైప్లో వచ్చిన తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ మనకు సైజ్ అనేది తీసుకోండి ఒకసారి. సో సైజ్ వచ్చేసరికి 16.9 తీసుకుంటే, ఎందుకంటే మనకి ఆల్రెడీ బ్యానర్లు అనేది కొంచెం పెద్దగానే అవపడుతుంది. సో మనకి 16.9 అయితే తీసుకుంటే మనకైతే సైజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడికి వచ్చి ప్లస్ బటన్ క్లిక్ చేసి ప్లస్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకైతే ఇక్కడ స్నాప్సీడ్లో నేను ఆల్రెడీ మన మనకు చెరుకు పొలాలు ఉంటాయి కదా, సో చెరుకు పొలాలు అయితే తీసుకొని నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నాను. సో దాన్ని అయితే మనైతే స్నాప్సీడ్లో బ్లర్ చేసేసాను. చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి కలర్ ఫిల్టర్కి వెళ్ళండి. కలర్ ఫిల్టర్కి వెళ్ళేసి శానిటైజర్ అనేది ఎంత పెట్టేసుకుంటా అంటే మనకి ఒక 40 పెట్టేసుకొని మనకైతే ఇక్కడ ఒక 10 పెట్టేసుకోండి. 10 పెట్టేసుకొని బ్రైట్నెస్ అనేది తగ్గించేసుకోండి. ఒక 50, 51 పెట్టేసుకోండి. సో 50 అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకొని సెట్ చేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనకైతే ఇక్కడ అనేది లాక్ అనేది వేసుకోండి. బ్యాక్గ్రౌండ్కి అనేది లాక్ అనేది వేసుకున్న తర్వాత మనైతే ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ షేప్ అనేది వస్తుంది. షేప్ అనేది తీసుకొని సో ఈ విధంగా అయితే సెట్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఈ విధంగా అయితే షేప్ తీసుకొని మనైతే ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకేసుకుంటే మనకైతే సింపుల్గా అనేది బ్యానర్ అనేది కొంచెం లుక్ అనేది వచ్చేస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే షేప్ అనేది వచ్చేసింది. వచ్చిన తర్వాత షేప్ అనేది ఓపాసిటీ తగ్గించేసుకుని స్ట్రోక్ అనేది ఒక 3 పెట్టేసుకుని వైట్ కలర్ అయితే యాడ్ చేసి టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ అయితే ఇచ్చుకొని లాక్ అనేది వేసేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. ఉన్న తర్వాత ఇక్కడ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఫస్ట్ టెక్స్ట్ మీద క్లిక్ చేసి మనమైతే ఏ విధంగా మనం ఫస్ట్ నుంచి నేమ్స్ అయితే పెట్టేసుకొని ఆ విధంగా మనమైతే ఫొటోస్ని అయితే పెట్టేసుకున్నాం. సో సేంద్రియ అనేది వచ్చేసింది కదా. సో సేంద్రియ చెరుకు రసం. సో ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి మన సేంద్రియ అనేది తీసుకుని తెలుగు వారు అయితే తీసుకున్నాం కదా, నేను ఆల్రెడీ అయితే తీసుకున్నాను. సో చెరుకు రసం అయితే తీసుకున్నాను, నేనైతే చెరుకు రసం తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేసి మనమైతే సేంద్రియ అనేది అయితే తీసుకుందాం. సో ఇక్కడే ఉంది. సో సేంద్రియ అయితే తీసుకుంటున్నాను. సో దీన్ని అయితే కొంచెం చిన్నగా పెట్టేసుకొని ఈ విధంగా అయితే దీన్ని కొంచెం సేంద్రియ అనేది కొంచెం చిన్నగా పెట్టేసుకొని చెరుకు రసం అనేది కొంచెం పెద్దగా పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు ఏ విధంగా అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మన చెరుకు రసం అనే దానికి ఫాంట్ అనేది యాడ్ చేసుకుందాం ఒకసారి. సో మన తెలుగు ఫాంట్లోనే మనం యూజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్, మనమైతే ఏ అవసరం లేదు దీనికి. సో ఏ ఫాంట్ యాడ్ చేసుకుందాం అంటే దుర్జట్ అయినా పర్లేదు, మనకైతే సింపుల్గా అయితే ఉంటుంది. మీరు రవి ప్రకాష్, గురిజాడ, దుర్జట్టి. సో దుర్జట్టి తీసుకుంటున్నాను నేనైతే. సో దుర్జట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. దీని అయితే కొంచెం చిన్న చేసేసుకొని సేంద్రియ అనేదాన్ని మనమైతే సింపుల్గా ఉన్నదాన్ని తీసుకుందాం ఏదో ఒకటి. ఏ ఫాంట్ యూజ్ చేసుకుందాం అంటే సో శ్రీకృష్ణదేవరాయలు తీసుకుంటున్నాను నేనైతే ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే తీసేసుకోండి. దీన్ని అయితే కొంచెం పెద్ద చేసేసుకోండి. సో మనకైతే ఈ విధంగా సెట్ అయిపోయింది కాబట్టి సో దీనికి ఒకసారి కలర్ అనేది యాడ్ చేసేసుకోండి. దీనికైతే రెడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మనకైతే కావాల్సింది అయితే మనకి ఇదే మొత్తం ఒకటైతే పొడుగ్గా రావాలి కదా. సో మనకైతే ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నాను నేను. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నాను. దీనికి వచ్చేసరికి ఏదో అనేక ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే నాలుగు ఫాంట్ ఉన్నప్పుడు నాలుగు రకాల ఫాంట్లు అయితే యూజ్ చేసుకుంటే మనకు అనేది కొంచెం మంచిగా అనేది అవపడుతుంది. సో దీని అయితే కొంచెం చిన్న చేసేసుకోండి అవసరం అయితే. సో చూసేసారు కదా, మనకైతే ఈ విధంగా ఎలాగ వస్తుంది అనేది సింపుల్గా. సో దీనికి వచ్చేసరికి మన కలర్ కూడా యాడ్ చేసుకుందాం.
మనకు వచ్చే కలర్ ఏదంటే పింక్ కలర్ యాడ్ చేస్తున్నాను నేను. సో దీనికి కూడా ఒకసారి వచ్చేసి స్ట్రోక్ అనేది ఎనబుల్ చేసేసుకోండి, వైట్ కలర్. సో మనకైతే సింపుల్గా అయితే వచ్చేస్తుంది. సో మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. దీనికి కూడా లాక్ అనేది వేసుకొని మనమైతే ఇమేజ్లు అయితే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ మహేష్ బాబు గారిది అయితే మనం సోడా తాగేది అయితే వన్ ఇమేజ్ అయితే తీసుకున్నాను. సారీ, సోడా తాగేది అయితే ఇక్కడైతే ఉంది కాబట్టి సో అదైతే తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ రిమూవ్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఇక్కడే ఉంది అది. మనకైతే లెఫ్ట్ రైట్ సైడ్కి కావాలి. దీని అయితే కొంచెం చిన్న చేసేసుకొని ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకొని ప్లస్ బటన్ క్లిక్ చేసి మనకు దొరికే ప్రతి ఒక్కటి అక్కడ సోడాలు, నిమ్మకాయ సోడా అన్నీ ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి కదా, సో అవన్నీ అయితే తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఏ విధంగా నేను వచ్చేసిందో. సో మొత్తం ప్రతి ఒక్కటి తీసుకుంటున్నాను. నిమ్మకాయ సోడా. సో మనకైతే ఈ విధంగా ఎందుకు చేస్తున్నాం అంటే మనకి ఎండాకాలం అయితే వస్తుంది కాబట్టి, సో మనల్ని ఎవరన్నా అడుగుతారు కాబట్టి అందుకని ముందుగానే మనం అయితే ఎండాకాలం పరిస్థితులు బట్టి సో మనం అయితే తీసుకోవడం జరిగింది మనకైతే ఈ బ్యానర్లు అనేది. సో మన ఛానల్ అయితే 4 బ్యానర్లు అయితే పోస్ట్ చేశాను నేనైతే. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత అన్నిటికీ లాక్ అనేది వేసుకోండి, అటు ఇటు ఎగరకుండా ఉంటాయి. సో వచ్చిన తర్వాత మనమైతే ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత సో షేప్ తీసుకోండి. షేప్ తీసేసుకొని ఈ విధంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మనకైతే ఒకసారి దీని కలర్ అనేది మనకి ఇష్టం వచ్చిన కలర్ ఏదో ఒకటి, పింక్ కలర్ కానీ ఏదో ఒకటి ఎనబుల్ చేసేసుకొని దీన్ని అయితే బ్యాక్ సైడ్కి అయితే మన మహేష్ బాబు గారి ఇమేజ్ బ్యాక్ సైడ్కి అయితే అనుకోండి. సో ఈ విధంగా అయితే సెట్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను నేనైతే. ఈ విధంగా సెట్ చేసుకొని సో ఇక్కడికి వచ్చేసరికి మనకైతే మన షాపు ఎక్కడుందో, ఏ ఊర్లో ఉన్నది అనేది మనమైతే నేమ్స్ అయితే అక్కడ పెట్టుకోవాలి. సో నేనైతే పల్నాడు రోడ్డు వినుకొండ అయితే తీసుకుంటున్నాను. మా ఊరు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఊరు పేరు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మన పల్నాడు రోడ్డు ఆంధ్రప్రదేశ్ అయితే. సో దీనికి వచ్చేసరికి అనేక ఫాంట్ అయితే యూజ్ చేస్తున్నాను. సో దీని అయితే చిన్న చేసేసుకోండి కొంచెం. సో ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను పల్నాడు రోడ్డు వినుకొండ అనేది. సో మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి మనం ఏది ఏది ఏ మనం ఎక్కడ ప్రొవైడ్ చేస్తాం అనేది మన శుభకార్యంలోకి అనేది ప్రతి ఒక్కటైతే తీసుకుంటున్నాను నేనైతే. సో ఈ విధంగా అయితే మనం ఊరి పేరు అనేది ప్రతి ఒక్కటైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మీకు ఎక్కడ షాప్ బోర్డు నెంబరు అంటే షాప్ బోర్డు కాబట్టి, షాప్ బోర్డు నేమ్ కాబట్టి మనమైతే ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, మనకి ఇలాంటి సింపుల్గా మనైతే షాప్ బోర్డు ఈ విధంగా చేసుకోవచ్చు. సో షాప్ బ్యానర్లు అనేది ఈ విధంగా చేసుకోవచ్చు సింపుల్గా అనేది మన మొబైల్లో మనమే. సో ఈ విధంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కి అయితే కంపల్సరీగా ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.